ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమైన అధికార ycp పోల్ మేనేజ్మెంట్లో అతి కీలకమైన ఘట్టాన్ని పూర్తి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 47,000 పోలింగ్ బూత్ స్థాయి కమిటీలను ఏర్పాటు చేసింది. మేము సిద్ధం, మా పోలింగ్ బూతులు సిద్ధమంటూ ఎన్నికలకు స్వాగతం పలుకుతోంది. ఓవైపు చకచక అభ్యర్థుల్ని ప్రకటిస్తూనే మరోవైపు ప్రతి పోలింగ్ బూత్లో 15 మందితో కమిటీలు ఏర్పాటు చేసింది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి మరో 2 నెలల్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అధికార వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అరుదైన ఘనత సాధించింది. ఇప్పటికీ ప్రతిపక్ష పార్టీలు పొత్తులు, సీట్ల పంపకాలపై మల్లగుల్లాలు పడుతుంటే ycp అభ్యర్థుల ప్రకటనను పూర్తి చేసే పనిలో పడింది. ఇక పోలింగ్ బూత్ కమిటీల నియామకంలోనూ మరో ఘనత సాధించి విపక్షాల కంటే ఎన్నికల రేసులో ముందున్నామని నిరూపించుకుంది. వచ్చే ఎన్నికల్లో 175కు 175 సీట్లు సాధించే లక్ష్యంతో ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్న అధికార పార్టీ అందులో కీలకమైన బూత్ కమిటీల నియామకాన్ని పూర్తి చేసింది. మేం సిద్ధం, మా బూత్ సిద్ధం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా 47,000 పోలింగ్ బూత్ కమిటీల నియామకాలు చేపట్టింది. బూత్ లెవెల్ పోల్ మేనేజ్మెంట్ ద్వారా గత ఎన్నికల్లో భారీ ఫలితాలను సాధించిన ycp ఈసారి కూడా అదే స్థాయిలో ఈ ప్రక్రియను నిర్వహిస్తోంది. ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం సభల పేరుతో క్యాడర్ మీట్లు నిర్వహిస్తున్న cm jagan సాధారణంగా ఎన్నికలకు ముందు చేపట్టాల్సిన బూత్ కమిటీల నియామకాన్ని ఈసారి 2 నెలల ముందే పూర్తి చేశారు. తద్వారా ఎన్నికల సన్నాహకాల్లో తామెంత ముందున్నామో మరోసారి నిరూపించారు. ఇక అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కసరత్తు తుది దశకు చేరడంతో కార్యకర్తలను సమాయత్తం చేసే పనిలో పడ్డారు cm jagan. పోల్ మేనేజ్మెంట్లో బూత్ కమిటీ సభ్యులు కీలక పాత్ర పోషిస్తారు. ఓటరును ఇంటి దగ్గర నుంచి తీసుకురావడం నుంచి తమ పార్టీకి అనుకూలంగా ఓటు వేసే వరకు వారు బాధ్యత వహిస్తారు. బూత్ కమిటీలు ఎక్కడ కీలకంగా పనిచేస్తాయో అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. ఈ విషయంలో తొలి నుంచి జాగ్రత్తలు తీసుకుంటున్న ycp 2 నెలల ముందుగానే బూత్ కమిటీల నియామకాలు పూర్తి చేసింది. మరోవైపు సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సరైన రాజకీయ ప్రాధాన్యం కల్పిస్తూ గెలుపే ప్రామాణికంగా అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు cm jagan. ఓవైపు అభ్యర్థులను ఫైనల్ చేస్తూనే పార్టీ ఎన్నికల పరిశీలకులతో పాటు ప్రతి వార్డులో ప్రత్యేకంగా కన్వీనర్లను నియమిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 80% పదవులను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకిచ్చిన అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 47,000 బూత్ కమిటీల సభ్యులకు త్వరలోనే దశలవారీగా శిక్షణ ఇవ్వనుంది వైసీపీ. తద్వారా ఈసారి కూడా పోలింగ్ పర్సంటేజ్ పెరిగి అధికార పార్టీకి ఎక్కువ ఓట్లు పడేలా వ్యూహాలు రచిస్తోంది.